మరి బిగ్ బాస్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత?
ఫైర్ స్టోమ్ అంతే. ఆ ఫైర్ స్టోమ్ ఎవరో కాదు, ఆ ఓజీకి అయితే పవన్ కళ్యాణ్ గారు, బిగ్ బాస్కి అయితే తనుజ గారు అంతే.
ఉమ్. ఆ.
తిరుగులేదు అసలు తనుజ గారికి.
ఉమ్.
నిన్న ఇచ్చింది ఆన్సర్ విజిలేసి ఆ క్లాప్స్ కూడా చూపించింది.
ఉమ్.
అంటే మాధురి గారు డైరెక్ట్గా కన్వే చేయలేకపోయినా కానీ ఇండైరెక్ట్గా మాత్రం గట్టిగా ఇచ్చిందనమాట.
ఉమ్.
చాలా బాగా ఇచ్చిందండి ఆన్సర్.
ఉమ్.
రమ్య అయితే ఇంకా అనమాట.
ఆ.
నిన్న ఇమానియల్కి తనుజకి గొడవ అయింది కదా, సో వాళ్ళిద్దరిలో తప్పెవరిది అంటారు?
అవును. అంటే ఇమ్మాన్యుల్ గారు చెప్పడానికి ట్రై చేశారు. మామూలుగా అయితే తప్పైతే ఇమ్మాన్యుల్ గారిదే అనిపించింది. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా రివ్యూలో చెప్పాను, ఇమ్మాన్యుల్ గారు కొంచెం వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి ఎందుకో కొంచెం అటు వెళ్తున్నారని చెప్పి కన్నింగ్గా అదైతే అనిపిస్తుంది. బట్ చూద్దామండి, వన్ వీక్ నేను డిసైడ్ చేయను ఇమ్మాన్యుల్ గారిని, ఎందుకంటే ఫస్ట్ నుంచి బాగా ఆడుతున్నాడు.
ఇమానియల్ మాస్క్ పెట్టుకొని ఆడుతున్నాడు హౌస్లో, ఇప్పుడే మాస్క్ తీశాడు. సో తను తనుజ నామినేట్ చేయడానికి తను డైరెక్ట్గా నామినేట్ చేయకుండా కళ్యాణ్ యూజ్ చేసుకుందామని ట్రై చేశాడు. అది ఎలా అనిపిస్తుంది? అది నిజంగానే మాస్క్
యాక్చువల్గా ఇమ్మాన్యుల్ గారు ఇంతకు ముందు నుంచి మాస్క్ లేదు, ఇప్పుడు పెట్టుకున్నారు వన్ వీక్, అర్థమవుతుంది. అది కూడా ఎందు ఎవరేంటని చూడడానికి అంతే. చూద్దాం నెక్స్ట్ వీక్ ఏంటనేది.
ఉమ్.
అంటే ఇన్ని రోజులు తనుజ ఇమాన్యుయల్ కొంచెం కామెడీ కొంచెం క్యూట్ గా అనిపించేది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది వాళ్ళిద్దరి మధ్యలో ఫైట్?
అలా ఏం లేదండి, నామినేషన్ ఫైర్ మహా అయితే టూ డేస్ నడుస్తుంది హౌస్లో. మళ్ళీ యాజ్ యూజువల్ అందరూ ఇదవుతారు, ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు, అంతే తప్ప ఇంకేం లేదు అక్కడ.
మరి రమ్య మోక్ష పాయింట్స్ ఎలా అనిపించాయి మేడం?
ఓకే, తనుజ గారు కూడా మాస్క్ పెట్టుకుని
రమ్య మోక్ష పాయింట్స్ ఎలా అనిపించాయి? తనుజానే మాస్క్ పెట్టుకుని ఆడుతుందని చెప్పి చాలా వైల్డ్ గా
రమ్య మోక్ష గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇది ఓల్డ్ వర్షనే కానీ చెప్తాను మళ్ళీ కూడా. ఆమె వచ్చి ఒకరి గురించి కామెంట్ చేస్తుంది అనమాట, అమ్మాయిలతో ఇట్టుంటాడని అబ్బాయిల్ని, అబ్బాయిలు ఇట్టుంటారని చెప్పి అమ్మాయిల్ని అంటుంది కదా. ఫైనల్గా పవన్ గారు అనకి ఈమె ఎందుకు పోతుంది, అర్థమవుతుందా? ఫైనల్గా ఈమె ఎందుకు పోతుంది, ఈమె ఎంత రాంగ్ మరి? ఒకరు చెప్పేటప్పుడు మనం మనం చూసుకోవాలనేది ఇందుకే అనమాట బయట.
బేసిక్గా మా టీవీ ఇప్పుడు సీరియల్ బ్యాచ్ అని ఒకటి ఈమె కావాలని సపోర్ట్ చేస్తుందని టాక్ నడుస్తుంది, మీకు అలా అనిపిస్తుందా? మా టీవీ అంటే తనుజాని.
ఆహా చా, మా టీవీ వాళ్ళు సీరియల్ వాళ్ళని సపోర్ట్ చేస్తాను అలా అనుకుంటే మాధురి గారు ఎవరు?
ఆ,
మా టీవీ తరపున కాదు కదా. అసలు మొన్న యాక్చువల్గా నాగార్జున గారు అంత ఫైర్ అయితే అవ్వలేదు మాధురి గారి మీద.
అవును.
అండ్ నామినేషన్స్లో మాధురి గారు లేకపోవడం అనేది చాలా కన్నింగ్ ఎవరు, టు బి
ఉమ్.
అంటే వీళ్ళు మాధురికి మేడం మా- బ- మాధురి గారికి భయపడి ఎవరు నామినేట్ చేయలేదు అనుకోవచ్చు ఆమెని?
ఫ్రాంక్గా మాట్లాడితే చాలా కన్నింగ్ ఎవరు. కానీ ఎందుకు భయపడి కాదు, ఆమె కొంచెం డబ్బులు ఇచ్చి వచ్చిందని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది, మేబీ అందువల్ల చేసి ఉండరు.
ఒక కోటి రూపాయలు ఇచ్చారు నిజమేనా?
ఏం అది అంటే నేను చూడలేదండి కోటి.
ఆ, అంటే తనుజ వర్సెస్ ఇమాన్యుల్లో ఎవరు కరెక్ట్ అంటారు? వాళ్ళు ఫైట్ జరుగుతుంది.
ఆల్రెడీ చెప్పానండి, తనుజ గారిది కొంచెం మిస్టేక్ లైట్గా ఉంది చెప్పారు ఆయన.
ఆ.
బట్ ఫైనల్గా అలా చెప్పకుండా ఉంటే బాగుండేది అని చెప్పి నా నాకు అనిపిస్తుంది. ఇమ్మాన్యుల్ గారు
అంటే ఎవ- ఎవరిది సేఫ్ గేమ్ అంటారు మేడం?
అంటే సేఫ్ గేమ్ ఎవరు?
సేఫ్ గేమ్ ఎవరిదా ఇప్పుడా? ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో అయితే వైల్డ్ కార్డ్సా లేకపోతే మన అందరిలో?
అందరిలా? ఉమ్.
అందరిలో అయితే నాకు అనిపిస్తుంది రమ్య.
ఇంకా ఇది ఉంది రమ్య గారు. ఎందుకు రమ్య గారు ఎందుకు అనిపిస్తుంది?
అంటే
ఎందుకు అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఆమె చెప్తుంది మళ్ళీ కామ్ అయిపోతుంది. నాకు తెలిసి అంటే లైవ్లు చూస్తున్నా కదా, లైవ్లో ఎక్కడ ఎవరితో ఏం గొడవ పెట్టుకోదు, చాలా కామ్గా మాట్లాడుతుంది, అంతా బాగానే ఉంటుంది.
ఉమ్.
నామినేషన్స్కి వచ్చినప్పుడు మాత్రం ఎగురుతుంది, ఆ ఎగిరిన పాయింట్లు కూడా ఆమె ఆమె చూసుకోదు, అర్థమవుతుందా?
ఉమ్.
మిగతా వాళ్ళదే చెప్తుంది కానీ ఆమె ఆమె చూసుకోదు. ఆ నెక్స్ట్ వన్ ఇంకోటి ఆయిషా గురించి కూడా చెప్తున్నాను, ఇదే ఫాలో అవుతుంది ఆయిషా గారు కూడా.
అంటే రమ్య ఆమె గేమ్ ఆమె బాడీ తప్ప బ్రెయిన్ లేదంటారు.
ఆ? ఆమెకు బ్రెయిన్ ఉందా లేదా నాకు తెలియదు కానీ ఆమెకైతే అసలు వేస్ట్. అసలు బిగ్ బాస్ హౌస్లో ఇవ్వడం నిజం చెప్తా, ఆమె బయట ఉండి ట్రోల్స్లో ఉండడమే బెస్ట్, అప్పుడే ఫేమస్ అవుతుంది.
అంటే ఆమె గేమ్ ఆడ
బిగ్ బాస్ ఉండడం అస్సలు వేస్ట్.
ఆమె గేమ్ ఆడకుండా వేరే వాళ్ళ గేమ్ లో తలకాయ పెడుతుంది అంటున్నా, నిజమేనా?
తలకాయం కర్మ మొత్తం బాడీ పెడుతుంది అక్కడ, అది నిజం అది. ఎందుకంటే టు బి ఫ్రాంక్ సీరియస్ చెప్తున్నాను, రమ్య గారు అక్కడ ఎక్కడ గేమ్ ఆడుతున్నారు? ఆమె మళ్ళీ జిమ్ అనింది, బాడీ అనింది, ఏదేదో అనింది, ఆమె ఏం ఆడట్లేదండి గేమ్ అయితే.
So Insta
అవతల వాళ్ళ మీద శాడీలు చెప్పడానికి వచ్చింది, బయట శాడీలు చెప్పుకుంటూ చూసారు ఆడోళ్ళు, అలా బిగ్ బాస్ వస్తే శాడీలు చెప్పడానికి వచ్చింది, అందరినీ నెగిటివ్ వేలో తీసుకెళ్ళిపోతుంది. మాధురి గారు అంటే నేను మాధురి గారిని ఫైర్ మాటలో మాట తీరు వేరేగా ఉంది అంతే తప్ప మాధురి గారు బ్యాక్ ఎక్కడ ఎవరితో మాట్లాడలేదు అలాగా వేరే మనుషుల గురించి. ఈ రమ్య గారు లేపితే తప్ప ఎప్పుడు మాట్లాడలేదు. ఈ రమ్య గారే అసలు ఫస్ట్ శాడీ చెప్పడానికి ఫస్ట్ ఈమె ఉంది, ఈమె లేపోయింది ఫస్ట్. నాకు తెలిసి ఈ వీక్ ఎలిమినేషన్ ఈమె రమ్య.
భరణి గారి ఎలిమినేషన్ తనుజ గారి వల్ల, దివ్య గారి వల్ల అయ్యిందని చెప్పి చెప్తున్నారు, మీరేమంటారు?
లేదండి, నాకు తెలిసి ఇమ్మానువల్ అయ్యింది.
ఎందుకు?
అంటే ఇప్పుడు ఇచ్చారు కదా పవర్ హౌస్, ఇప్పుడు వాడుకోమని ఇచ్చారు.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఏ వేళ థింక్ చేశారు, అబ్బా భరణి గారు అవ్వర్లే, రాము అవుతారు, అవన్నీ అనవసరం. నీకు నీకు మనసులో ఏమైనా సేవ్ చేయాలని వాళ్ళకి ఇచ్చేయాలి. ఆయన ఉంటారో పోతారో అనవసరం, నీకు తెలుసు కదా భరణి గారికి ఇవ్వాలి.
ఉమ్.
సేఫ్ గేమ్ ఏంది ఇది? నాకు అక్కడ నచ్చలేదు ఇమ్మానుయల్ గారు, మిగతా ఓకే కానీ అది కరెక్ట్గా.
ఆ.
ఇప్పుడు భరణి గారు ఆడుండే వాళ్ళేమో, రాము గారితో పోలిస్తే భరణి గారు గ్రేటే.
అంటే ఆల్రెడీ వచ్చి ఈ వీక్ నేను ఎలిమినేట్ అవుతానేమో ఇమ్ము కొంచెం ఆ పౌరస్త్ర నా కోసం వాడు అని కూడా చెప్పి వెళ్ళారు భరణి గారు. అయినా కూడా ఇమాన్యుల్ గారు రామ్ గారికి
అదే అండి, ఆయన పప్పులో కాలేశారు యాక్చువల్లీ.
ఉమ్.
అదే చెప్తున్నాను, ఆయన వే ఏంటంటే నేను చాలా తెలివిగా ఆలోచించేస్తున్నాను. ఇప్పుడు భరణి గారు సేఫ్ అయి ఉంటారు ఆల్రెడీ, రాము వెళ్ళిపోతాడేమో, రాముని కూడా సేఫ్ చేస్తే ఇద్దరు సేఫ్ అవుతారు, ఎలిమినేషన్ ఉండదు అనుకున్నాడు. తీరా చూస్తే అది ఉల్టా అయిందనమాట.
అలా అనుకున్నాడా లేకపోతే?
ఆయన దృష్టిలో కూడా ఏం లేదు.